యానాది జాతిలో పుట్టినటువంటి ఒక ఆణిముత్యాన్ని మనం కోల్పోయాం. మన జాతికి తీరని లోటు అన్నన్న లేకపోవటం. మరి ఈ యొక్క లోటుని మనం ఏ విధంగా పూడ్చుకోవాలో అర్థం కాని పరిస్థితి. మరి అంబేద్కర్ ఆలోచనని యానాది జాతికే కాదు, యావత్ ట్రైబ్స్ జాతికి, మరి ఎస్సీ వాళ్ళని కూడా అధిగమించుతూ ఎస్సీ ఎస్టీలకే కాకుండా అన్ని కులాలలో కూడా అందరినీ కలుపుకుంటూ అద్భుతమైనటువంటి ఆలోచనతో తన యొక్క సిస్టాన్ని డెవలప్ చేసుకున్నాడు.
నిదానంగా తొందరపడాలి. మీరు రవి గారే, నిదానం నేను మీరు నాకు తెలుసు, ఆయన తమ్ముడేగా.
మరి అన్ని కులాలు అన్ని మతాలలో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడాను మరి మన అన్నకి, సీనన్నకి దోస్తులుగా మారిపోయారు. ఆయన అభిమానుల్ని మనం ఎంతో మంది మరి వాట్సాప్లో, ఫేస్బుక్లో చూస్తూ ఉన్నాం. రేపొద్దున జరగబోయేటువంటి కార్యక్రమం చాలా పకడ్బందీగా మంచి ఆలోచనతో ఒక గొప్పగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆయన చేసినటువంటి మరి ఎన్నో పుణ్యాలు, ఎన్నో కార్యక్రమాలు జాతి కోసమే కాదు యావత్ ప్రజల కోసం ఆయన చేసినటువంటి తపన, ఆయన చేసినటువంటి కృషి మామూలు విషయం కాదయ్యా, మీ అందరికీ తెలిసిన విషయమే.
ప్రతి వ్యక్తి నిదానంగా
మరి అటువంటి వజ్రాయుధం ఆణిముత్యాన్ని మనం కోల్పోయాం, జాతి ఒక ఐకాన్ని కోల్పోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ విచారాన్ని వ్యక్తం చేస్తున్నాను మిత్రులారా.
రెడీ అవుతుందా? అవుతుంది.
జోహార్ సీనన్న, జోహార్ సీనన్న, జోహార్ సీనన్న. మరి అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పాలి అనేటువంటి సదుద్దేశంలో మొట్టమొదటిసారిగా మన ఇండ్ల సాంబశివరావు గారిని ఆయన సంప్రదించడం, వారిద్దరూ ఆ ఆలోచనని ముందుకు తీసుకెళ్ళటం, మరి అందులో సక్సెస్ అయ్యారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కావద్దు, మరి ఎక్కడ ఏ జాతిలో చూసినా యానాది జాతుల్లో యానాది సంఘాల్లో అంబేద్కర్ విగ్రహం పెట్టినటువంటి వ్యక్తి అతను తోడుగా ఇండ్ల సాంబశివరావు గారు మరి నిలబడి ఉన్నారు అప్పటికీ ఇప్పటికీ కూడా. మరి ఆయన్ని ఆ సీనన్నను ఉద్దేశించి నివాళులు అర్పించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను సార్. ప్లీజ్ సార్, ఒక రెండు మాట లేట్ కాదు, ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, దారిలో ఉన్నారు, అందుకని కొంత ఈలోపు మనం ఇంపార్టెంట్ అయిన వాళ్ళు మాట్లాడుకుంటూ ఉందామని చెప్పేసి ఒక ఆలోచన.
నివాళులు అర్పించడానికి తప్పేముంది సార్, మాట్లాడండి.
మా ఇద్దరు ఫ్రెండ్షిప్ చాలా ఉంది, చెప్తే చాలా
నాకు తెలుసు,
లే
ఆ, అదే ఏముందిలే.
ఆయన మీరు నేను కలిసి ఎన్ని ప్రయాణాలు
అని చెప్పేసి కాదు,
అవునవునవును,
చేయలేదు మీటింగ్ విషయాల్లో
కాదు అట్ట కాదు, ఒక కొత్త సంప్రదాయానికి మనం తెరదీయాల్సిన అవసరం ఉంది.
అవును, అవసరం ఉంది.
బాయిలు గుర్తుపెట్టుకోండి, ఇన్నాళ్ళు జరిగినటువంటి మరి అంత్యక్రియలు మార్పులు చేయాలి మనం. ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషి గురించి మనం మదన పడతా ఉంటాం, లోపల కాదు బయటికి చెప్పాలి. అతని గొప్పతనాన్ని మనం నలుగురు విడమర్చి చెప్పుకోవాలి. మనం ఆయన ఆయన గురించి మనం నలుగురిలో చెప్పుకుని ఆయన యొక్క గొప్పతనాన్ని మనం చెప్పుకున్న రోజే ఆయన జన్మకి సార్థకం అవుతుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
చెప్పుకోవాలి.
కాబట్టి మీ మనసుల్లో ఆయన గురించి ఏమనుకుంటున్నారో, ఆయన గొప్పతనం ఏంటో మీ నాలుగు ముక్కల్లో చెప్పాలి. చెప్తేనే ఆయన ఆత్మకి శాంతి, మనం కూడా ఆ శాంతి. రేపొద్దున ఆయన అంత్యక్రియ ఆయన జరగబోయేటువంటి రేపు పెద్ద కర్మ రోజు కూడా మనం ఖచ్చితంగా ఆయన ఫోటో పెట్టి, ఆయన బ్యానర్ పెట్టి, ఒక మీటింగ్ లాగా పెట్టి ఆయన సంతాప సభని మరి మనం చాలా ఘనంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన జాతి వాళ్ళకి ఒక చైతన్యం ఆయన ఆయనతోనే మనం స్టార్ట్ చేద్దాం. ఖచ్చితంగా మనం మారాలి, మన సిస్టాన్ని మనం మార్చుకుందాం. ఆ ఎప్పుడైతే మనం అనుకుంటా ఉంటాం కాకులు పెండాకుడు పెడితే ఆయన ఆత్మలు శాంతించడం కాదు, సిస్టాన్ని మనం మార్చాలి, ఆయన గొప్పతనం మనం చెప్పుకోవాలి, ఆయన గొప్పతనం గురించి అందరికీ తెలియాలి. మరి ఇటువంటి ఆలోచన మనం ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది.